ఫ్రెండ్స్, మన కడప నగరంలో ఇక్కడ వచ్చేసి మన ఐటీఐ సర్కిల్ కదా, ఇది చూడండి. ఐటీఐ సర్కిల్ నుంచి మన రాయచోటి రూట్ వెళ్ళేదారిలో ఒక వంద మీటర్ దూరంలో బాలాజీ బేకరీ అండ్ స్వీట్స్ ఉన్నాయి. లోపల ఏమేమి వెరైటీస్ ఉన్నాయి ఇంకా చూపిస్తాను, చూస్తూనే ఉండండి. మనం లోపలికి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మనము ఇది బాలాజీ బేకరీ అండ్ స్వీట్స్. చూడండి ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ ఒక్కొక్కటి వీడియో చూపిస్తాను. స్వీట్స్లో మోడల్,
తొందరపడద్దు.
నోరు నుంచి కవ్వాలు చూడండి, కవ్వాల మోడల్ ఉన్నాయి. లడ్లు, బాదుషా, బూందీ, కవ్వాల డిఫరెంట్ డిఫరెంట్ మోడళ్ళు, కేక్స్ మోడళ్ళు, బిస్కెట్స్, పీనట్ బటర్ బిస్కెట్స్, రసగుల్లాలు, కేక్స్ ఆర్డర్ ఇస్తే చేస్తారంట. బిస్కెట్లలో ఆల్ వెరైటీస్. బర్త్డే ఫంక్షన్ కావాల్సిన కిట్లు కూడా వీళ్ళ అన్నీ ఉన్నాయి చూడండి. పిల్లల క్యాప్స్ కానీ, జ్యూస్ ఐటమ్స్ ఆల్ వెరైటీ.
నా పేరు భారతి. మేము IT దగ్గర bakery Balaji sweet bakery and sweets open చేసినాము. రేట్లు అవైలబుల్గా ఉంటాయి.
మనకి ఏమేమి స్వీట్స్
And honey cake honey cake,
ఆహా.
cool cake ఆర్డర్ల పైన తయారు చేసి ఇస్తాము.
ఆర్డర్లు.
బర్త్డేకి, ఏదన్నా ఫంక్షన్లకు ఆర్డర్ల పైన చేసి ఇవ్వగలుగుతాము. చాక్లెట్లు, ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి.